అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మనకి ఇంట్లో ఏమి కూరలు లేనప్పుడు ఇలా సింపుల్గా ఉన్న కూరగాయలతో వెజిటేబుల్ పలావ్ చేసుకొని అందులోకి రహితా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, దానికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దాం. యమ్మీ యమ్మీ వెజిటేబుల్ బిర్యానీ. అయితే ఇలా బాండిల్ పెట్టేసుకొని బాండిల్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేటివి వేసుకొని ఇలా వేగిన తర్వాత చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు, అలాగే ఇది వచ్చేసి జీడిపప్పు అనమాట, ఇవి కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం బ్రౌన్ కలర్ రానివ్వండి. ఈ విధంగా అయితే ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోండి. మొత్తం అన్నీ వేసుకున్నారు కదా. ఇప్పుడు వీటన్నిటిని కలబెట్టేసి వీటిని కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద సైజు టమాటో తీసుకొని దాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి టమోటా అనేది మగ్గించుకోండి. టమోటా అనేది ఈ విధంగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలబెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఇది కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకొని ఉడకనివ్వండి.
ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారపొడి, కొంచెం గరం మసాలా పొడులు కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసి మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు మసాలా అనేది బాగా వేయించుకోండి. చూడండి, మసాలా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం వెజిటేబుల్స్, పచ్చి బఠానీలు, క్యారెట్ అండ్ బంగాళాదుంప ఇవి కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి బాగా సిమ్లోనే ఉడికించుకోండి. అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం వాటర్ అనేటివి వేసుకుందాం. నేనైతే అందాజుగా పోసుకున్నాను, మీరైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు అయితే నీళ్లు వేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలలో ఉడకనివ్వండి. ఎసురు కూడా బాగా తెల్లింది కదా. ఇప్పుడు ఇందులో మనం బియ్యం అనేటివి వేసుకుందాము. బియ్యం ముందుగానే కడిగి నానబెట్టేసుకోండి. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. ఉప్పు అవి కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు ఇప్పుడు మనమైతే సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే మనం కొంచెం నెయ్యి వేసేసుకుందాం పైన. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉండవండి. చూడండి, ఫైనల్ అయితే మన ఎంతో ఎమ్మీ ఎమ్మీగా గుమగుమలాడే నోరూరుంచే వెజిటేబుల్ పలావ్ అనమాట. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. అయితే మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో చేసి ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, సూపర్గా ఉంటుందన్నమాట. మనకేమీ లేనప్పుడు ఇలా సింపుల్గా వెజిటేబుల్ పలావ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అయితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.